హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా అడ్వాన్స్గా ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి కూడా అడ్వాన్స్ ఉగాది శుభాకాంక్షలు. ఇదిగోండి, నేను గాజులు వేసుకున్నా. మా ఇంటి కాడోళ్ళు నా కేసులు గాజులు. ఇప్పుడు అందరు గాజులు వేసుకుంటున్నారు కదా, అట్లా నా కేసులు. ఇంకా నేను ఇవాళ ఏం చేస్తున్నాను అంటే రాగి పిండి, శనగపిండి, బియ్యపిండి ఈ మూడు పిండిలు కలిపి నేను పూస చేసి చూపిస్తాను. నేను ఎట్లా చేస్తానో మీరు చూడండి, ఓకేనా? ఇగో ఫస్ట్ శనగపిండి, ఇది శనగపిండి ఈ కప్పుతో చేస్తానా. ఇగో శనగపిండి ఒక్క కప్పు. ఇది రాగుల పిండి, రాగి పిండి. చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. మీరు ఇట్లా ట్రై చేయండి. సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లగాళ్ళకి ఇట్లా డిఫరెంట్గా ట్రై చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఓకేనా? ఇంకా ఇది కూడా ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు రాగుల పిండి, ఒక కప్పు. నెక్స్ట్ వచ్చేసి బియ్యం పిండి. ఇదిగోండి, ఇది కూడా ఒక కప్పు. నేను శనగపిండి ఒక కప్పు పోసిన, రాగుల పిండి ఒక కప్పు పోసిన, బియ్య పిండి ఒక కప్పు పోసిన. నేను తర్వాత ఏం చేస్తానో మీరు చూడండి. మంచిగా టేస్ట్కు తగినంత ఉప్పు, మీ టేస్ట్కు తగినంత మీరు వేసుకోండి, నా టేస్ట్కు తగినంత నేను వేసుకుంటాను. కారపొడి, ఇదిగోండి, ఇల్లు వచ్చేసి శనగపిండి ఒక కప్పు, బియ్యపిండి ఒక కప్పు, రాగుల పిండి ఒక కప్పు, రుచికి సరిపడే అంత ఉప్పు, రుచికి సరిపడే అంత కారపొడి వేసుకున్నాం కదా మనం. ఇప్పుడు వచ్చేసి ఈ గుమ్మం కూడా పెట్టుకున్నా కదా, మూకుట్లో ఇగో ఆయిల్, ఇంత ఆయిల్ పోయాలి. ఇంతకన్నా కొద్దిగా అంత ఎక్కువ పోసినా ఏం కాదు, ఎక్కువ పోసిన. ఇందులో వచ్చేసి ఇంకా కొద్దిగంత అంటే కొద్దిగంత వామ, ఎందుకు అంటే మన కరగనీకి వామ.
ఇంగో వామ. ఆయిల్ వచ్చేసి కొద్దిగా అంత అంటే కొద్దిగా గోరువెచ్చగా అయితే చాలు. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఈ ఆయిల్ని ఇగో ఇందులో పోసేసుకుందాం. కలుపుకోవాలి మొత్తం. అవపడుతుందా? మంచి ఇట్లా కలుపుకున్నాక ఇందులో ఇది ఇంకా కాలట్లేదు, ఇంకా చేయి పెట్టి ఇట్లా వేసి పిల్లగాళ్ళకి పెట్టండి. చాలా అంటే చాలా హెల్దీ పిల్లగాళ్ళకి. ఇగో ఇట్లా ముద్ద లెక్క రావాలి కలిపితే. ఇగో చూసిందా, అవపడుతుందా? ఇట్లా ముద్ద లెక్క రావాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం వాటర్ పోసి కలిపేసుకుందాము. నేను కలిపినాక చూపిస్తుంది, అంటే లెంత్ అయిపోద్ది వీడియో. ఇంగో ఇట్లా కలిపేసుకోవాలి మొత్తం ఇట్లా. ఇందులో వచ్చేసి రాగి పిండి, బియ్య పిండి, శనగపిండి, ఉప్పు, కారపొడి, వామ, ఆయిల్ ఇవన్నీ వేసిన. ఆయిల్ వేడి చేసుకొని ఇలా పోసుకొని మంచిగా ముద్ద లెక్క వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇది ఇంకా మనం పూస ఒత్తేసుకుందాం. ఇప్పుడు ఇంకా చూపిస్తా. ఇలాంటి మూకుడు పెట్టుకోవాలి.
ఇంకో వంట చేసేటప్పుడు గిట్లా పడుతుంది. ఇక నేను ఇగో ఇలాంటి మరీ చిన్నది కాదు, ఇగో గిట్లా పెట్టుకుంటున్నా నేను. ఇంకా చిన్న ఇగో నేను ఇది పెట్టుకోవట్లేదు. ఇది చూసి ఎంత చిన్నగా ఉన్నదో, దీంట్లో నుంచి రాదు. ఇంకో అందుకోసమనే ఇది పెట్టుకుంటున్నా నేను. ప్యూర్ శనగపిండి అయితే ఇది మొత్తం పెట్టుకోవచ్చు ప్యూర్ శనగపిండికి. ఎందుకు అంటే మనం మళ్ళీ వామ అవన్నీ వేసినాం కాబట్టి ఇది పెట్టేసుకుంటున్నాం. కొద్ది అంత ఆయిల్ రాసుకుందాం మనం ఇట్లా చుట్టూ, తొందరగా జారనీకి. ఒక చిన్నపాటి టిప్పు మీకోసం అంతే. నెక్స్ట్ వచ్చేసి ఇది కొద్ది అంత మసిలినాక ఒత్తేసుకుందాం. ఎందుకు అంటే మనకి ఇది నాని అంటే ఏమంటారు, కట్టుకుపోయినట్టు ఉంటాయి. మంచిగా మసలకుంటే వేసుకుంటే ఏ ఏ అప్పాలకైనా సరే నూనె మంచిగా మసిలినాక వేసుకోవాలి.
ఇది బాగా అంటే బాగా మసలాలి. అంతలోపు హాలిడేస్ వస్తున్నాయి కదా పిల్లగాళ్ళకి, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లగాళ్ళకు మాత్రం సైకిళ్ళు బండ్లు మాత్రం ఏవి ఇవ్వకండి. పిల్లగాళ్ళని కేర్ఫుల్గా చూసుకోండి. వాటర్ మాత్రం బాగా అంటే బాగా తాగేటట్టు చూడండి. వాటర్ మిలను, వాటర్ ఉన్నాయి మొత్తం బాగా అంటే బాగా తినిపియండి. కీరా, వాటర్ మిలను, ఇంకా వచ్చేసి సొరకాయ, దోసకాయ, ఇంకా ముంజకాయలు, ఇంకా వచ్చేసి తాటికల్లు అంటారు కదా, తాటికల్లు, బొట్టికల్లు, ఇవి తాగేటోళ్ళకు తాగియండి. హెల్త్కు చాలా అంటే చాలా మంచిది. కూల్ డ్రింక్స్కి మాత్రం దూరంగా ఉంచండి. న్యాచురల్గా వచ్చేటి తినిపియండి. ఇప్పుడు ఇది తీసుకుందాం మనం. ఇంకా వేడి వస్తుంది, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి పొయ్యి కాడ. నెక్స్ట్ అలా కొద్దిగా అంత గోలేలోపు ఆయంత పిండి పెట్టేసుకుందాం మనం. పిల్లగాళ్ళు వచ్చే వరకు ఇట్లా స్నాక్స్ చేసి ఉంచినాం అనుకో, వాళ్ళు మంచిగా తింటారు, మనకు కూడా సంతోషం అవుతుంది. మనం చేసేది పిల్లగాళ్ళకి కదా ఏదైనా కానీ. ఇంకోసారి కూడా నేను పెట్టేసుకున్నా, ఇంకా గిదే ఉన్నది, ఇంకొకసారికి అయిద్ది అంతే. ఇప్పుడు మందం పిల్లగాళ్ళకి వచ్చినాక.
ఆ కూలర్ల కింద నుంచి పిల్లగాళ్ళని అస్సలే అంటే అస్సలే బయటికి పోనీయకండి. ఇది కొద్దిగా అంత టైం పడుతుంది, ఎందుకు అంటే రాగి పిండి కాబట్టి టైం పడుతుంది. ఇదిగోండి మొత్తం గోలింది, తీసేసుకుందాం ఇక.
ఇంకొక ముద్ద ఉన్నది, ఆయంత కూడా మొత్తం పెట్టేద్దాం. ఇంకా అయిపోయింది. పిల్లగాళ్ళకి ఇప్పటి వరకు అనేసి నేను చేసిన. ఇంకా రేపు మళ్ళీ పండుగే కదా, ఏదో ఒకటి కంపల్సరీ చేసుకుంటాం కదా. రేపు కూడా వీడియో చేస్తాను, ప్రతి ఒక్కరు చూడండి. చిన్నపిల్లగాళ్ళు ఉన్న వాళ్ళకైతే కంపల్సరీ ఇట్లా చేసి పెట్టండి. చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. అటు బొంగ ఇటు బొంగ ఆడుకుంటా ఇగో గిన్ని గిన్ని పెట్టండి పిల్లగాళ్ళకు. చూస్తుల్లా సౌండ్ ఎట్లా వస్తుందో? ఇగో నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీరు మంచిగా వినండి, మంచిగా నోట్ చేసుకోండి. నేను చెప్పినట్టు మీరు చేయండి. చాలా అంటే చాలా కమ్మగా ఉన్నాయి పూస. నేను ఎట్లా చెప్తానో మీరు అట్లా చేయండి. ఫస్ట్ ఒక కప్పు, మీ ఇష్టం వచ్చిన కప్పు తీసుకోండి. నేనైతే ఆ కప్పు తీసుకున్నా. ఆ కప్పుడంతా శనగపిండి, ఆ కప్ అంతా ఇది ఇప్పుడు రాగుల పిండి, ఆ కప్ అంతా బియ్యపిండి. ఒక మంచిగా దాంట్లోకి ఒక బేసిన్లోకి, ఇగో ఇలాంటి బేసిన్లోకి తీసుకొని పోసుకున్నాక అందులోకి ఉప్పు, కారపొడి, వామ ఇవి వేసుకొని కొద్ది అంత అంటే కొద్ది అంత ఆయిల్ వేడి చేసి అలా పోసి మంచిగా కలుపుకోండి. ముద్దకు వచ్చేటట్టు కలుపుకోండి. కలుపుకున్నాక మంచిగా ఇగో ఇట్లా పూసలు ఎక్కువ ఒత్తుకోండి. వాటర్ పోసి మంచిగా పిసుక్కొని ఇట్లా పూసలు ఎక్కువ ఒత్తుకోండి. చాలా అంటే చాలా టేస్టీ పూస రెడీ రెడీ.
ఖచ్చితంగా నేను చెప్పిన కొలతలతో చేయండి. మీరు పావు కిలో పోసుకున్నా కానీ అంతే, అరకిలో పోసుకున్నా అంతే, కిలో పోసుకున్నా అంతే, మీరు ఎంత పోసుకున్నా అంతే. ఒకవేళ పావు కిలో శనగపిండి, పావు కిలో రాగుల పిండి, పావు కిలో బియ్యపిండి ఇట్లా పోసుకోండి. లేకపోతే అరకిలో శనగపిండి, అరకిలో రాగుల పిండి, అరకిలో బియ్యపిండి ఇట్లా పోసుకోండి. కిలో పోసుకునేది ఉంటే కిలో రాగుల పిండి, కిలో బియ్యపిండి, కిలో అట్లా పోసుకోండి శనగపిండి అట్లా పోసుకోండి. ఖచ్చితంగా మాత్రం కొలుతుండాలి. కలర్ చూస్తే ఇట్లుంటుంది కానీ హెల్త్కు చాలా అంటే చాలా మంచిది రాగుల పిండి తినడం వలన. ఇంకా చిన్న పిల్లగాళ్ళకి ఇప్పుడు ఎండాకాలం పెడితే చాలా అంటే చాలా మంచిది. రోజు పొద్దున్న లేవంగానే రాగుల జావ తాగినా కానీ చాలా మంచిది. నేను నా చిన్న కొడుకు కోసం తెప్పిస్తా రాగుల పిండి. అట్లా ఒకసారి దోశలు పోస్తా, ఒకసారి గిట్లా పూస చేస్తా, వానికి జావ పెట్టేస్తా. ఒక్కొక్కసారి ఒక్కొక్క తీరుగా చేస్తా. మా చిన్నోడు బాగా తాగుతాడు రాగుల జావ, అందుకోసం అని నేను దానికోసం తెప్పిస్తా. ఇట్లా ఇట్లా చేసినాం అనుకో మేమందరం తింటాం, అట్లా చేసినాం అనుకో వాడు ఒక్కడే తాగుతాడు. గింత ఆయిల్ కదక్క అని మీరు అనుకోవచ్చు. ఎప్పుడు ఒక్కసారి తింటే ఏమవుతుంది, ఏం కాదు. ఇందులో మనం ఇంకా వామగుడు వేసినాం కాబట్టి మన కరగనికి కూడా తొందరగా అరిగిపోద్ది. తొందరగా గోలుద్ది, గోలుడు కూడా. ఇంక తొట్టేసుకుందాం. ఇదిగోండి, ఎంతో టేస్టీ టేస్టీ రాగుల పిండి, శనగపిండి, బియ్యపిండి కలిపిన పూస రెడీ అయిపోయింది. చూసిందా? మీకు కనుక నచ్చేది ఉంటే like, share and subscribe. Bye bye మళ్ళా.